హాయ్ అండి, welcome back to our channel Santhoshi Nemapu. ఈరోజైతే నేను కాకరకాయతో పులుసు చేశాను. ఈ కాకరకాయ అయితే చేదుగా ఉంటుందని ఎవరు తినరు. ఈ విధంగా పులుసు చేసుకుంటే పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు. ఈ కాకరకాయ తినడం వల్ల షుగర్ లెవెల్స్ అయితే పెరగకుండా ఉంటాయి. ఈ పులుసుని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ముందుగా కాకరకాయలు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత రెండు ఉల్లిపాయలను అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ప్లేట్లో వేసేసుకోండి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకుని లైట్గా ఫ్రై చేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలన్నీ వేసిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కాకరకాయ ముక్కలను వేసేసుకోవాలి. కాకరకాయ ముక్కలను వేసుకుని బాగా మగ్గబెట్టుకోవాలి. కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. కాకరకాయలో ఉప్పు వేయడం వల్ల కాకరకాయ ముక్కలు త్వరగా మగ్గిపోతాయి. తర్వాత ఒక గిన్నెలోకి చింతపండుని నానబెట్టేసుకోవాలి. స్పూన్ కారం కూడా వేసుకోవాలి. కారం వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుని ఉడకబెట్టుకోవాలి. ఇలా వాటర్ వేసుకుని ఉడకబెట్టుకోవడం వల్ల కొంచెం చేదు తగ్గుతుంది. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని బాగా కలుపుకుని చింతపండు పులుసు వేసేసుకోవడమే. బాగా కలుపుకుని కొంతసేపు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. తర్వాత చిన్న బెల్లం ముక్కను కూడా వేసుకుని ఉడికించుకుంటే చేదు అయితే తగ్గుతుంది. సేపు అయితే కూరని ఉడికించుకుని దగ్గర పడిన తర్వాత దించేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ కర్రీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you.